ఆ డ్రోన్ ఎవరిదో ఎగురుతుంది, దాన్ని ఇమీడియట్ గా తీసుకోవాలి. అది ఎగరేసే వాళ్ళు ఎవరో కూడా పట్టుకోవాలి.
ఎక్కడది?
దయచేసి ఆ రైట్ సైడ్ దగ్గర డ్రోన్ ఎవరిదో తీసుకోవాలి.
దయచేసి ఆ డ్రోన్ రైట్ సైడ్ న ఎవరో ఆపరేట్ చేస్తున్నారనేటువంటి అనుమానం ఉంది కాబట్టి ఇమీడియట్ గా దాన్ని దించేయాలి. దాన్ని police has to hand over that drone without down the drone immediately. Okay.
ఏ పప్పు ఎక్కడో ఉండి ఒక డ్రోన్ ని పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలాలు చూపించి ఈ సభలో జనాలు లేరు ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కొని ట్వీట్ పెట్టడం కదా. నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగాడు అయితే బాన్సత్ రా. ఇక్కడ లక్షలాది మంది సాక్షుల సాక్షిగా తొక్కుతాం బిడ్డ. ఇక్కడున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుడు దాంకోని ఎక్కడో చిన్నది డ్రోన్ పంపించడం కాదు బే, రా ఇక్కడికి. శబ్దంతో చచ్చిపోతా. ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళు అరిచారంటే శబ్దానికి చచ్చిపోతావు బిడ్డ. ఈ రోజు మన అందరం కూడా సీట్లు గెలిపించుకోకపోతే రేపు ఏమంటారంటే బీసీలకి టికెట్లు ఇచ్చినా, మైనార్టీలకి టికెట్లు ఇచ్చినా, ఎస్సీలకి టికెట్లు ఇచ్చినా వాళ్ళు గెలవరు, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం ఫెయిల్ అంటారు. కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేస్తున్న ప్రయత్నం ప్రతి బీసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ మైనార్టీ తలెత్తుకొని ఉండాలి, వాళ్ళకి రాజ్యాధికారం ఉండాలి, వాళ్ళకి గౌరవం ఉండాలి. ఈ రాష్ట్రంలో ఆయన చేస్తున్న ఇది మీ అందరూ కూడా ఆ యజ్ఞానికి తోడుగా ఉండాలి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయండి. రేపు రాబోయే 45 రోజుల ఎన్నికలకి ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా సిద్ధమా అని చెప్పి అడుగుతా ఉన్నా. అందరూ కూడా ఒక్కసారి ఈ సభలో నుంచి జగననే నామస్మరణం ఆపకుండా ఉండాలి. ఈ రాష్ట్రమంతా మారు మోగాలి. మీ అందరికీ ఎవరు తెలుసా? జై జగన్, జై జగన్, జై జగన్. మారు ఆపొద్దు. లై లై లై.